ఉండి పోరాదే గుండె నీదేలే పూకోమాకే. ఏంట్రా ఎక్కువ?
ఏమయ్యా, ఎక్కడికి వెళ్తున్నావయ్యా?
నేను వెళ్ళడం పక్కన పెట్టు, ముందు నువ్వు హాస్పిటల్కి వెళ్ళు.
ఎక్కడికి వెళ్తున్నావయ్యా?
అపార్ట్మెంట్ నుంచి దూకి చావబోతున్నాను.
అయితే ఈ నోట్బుక్ లో రాసెళ్ళు.
రే, చావడం అంతా నోట్బుక్లో రాయమంటున్నావు. సరే, ఈ O5 flat ఎటువైపు వస్తుంది? రే రే, ఈ O5 flat ఎక్కడుందిరా?
ఓటినా? నేను ముందులో ఓటు చేయడం లేదండి.
ఓటీనా? రే, నేను చెప్పేది వినపట్లేదా?
సిల్లరంతా అవసరం లేదండి, మీరు ఎల్లు చెక్కిస్తే చాలు.
వినపని చెవుతో నువ్వు గేటు దగ్గర కూర్చోవడమే తప్పు. ఇందులో నీకు చిల్లర ఒకటి కావాలా? పోరాటు. ఓపెనింగే డిస్టర్బ్ చేస్తున్నాడు. ఈ O5 flat ఎక్కడ ఉందో మనమే కనిపెడదాం. మనం చూడని అపార్ట్మెంటా? రగులుతోంది మొగలిపోదా. ఏయ్, హలో సోనా, నేనే శిల్పా కుమార్ని మాట్లాడుతున్నాను. రగులుతోంది మొగలి. తలుపు తెరిచే ఉందండి, కానీ మూసుంది. మనం తెరుద్దాం. వావ్,
ఒక్క నిమిషం, నేను స్నానం చేసొస్తాను.
అప్పటిదాకా నేనేం చేయను?
అంతవరకు ఆ పిల్లోస్కి కాస్త కవర్ వేస్తూ ఉండండి, నేను వచ్చేస్తాను.
ఓసిని, ఇల్లంతా కిటికీలతో నింపేసిందే. ఎలాగైనా వేసేద్దాం. దీని లవ్ యాక్సెప్ట్ చేయడం నేను చేసిన చాలా పెద్ద తప్పు. ఓపెనింగ్లోనే బ్రేక్ వేసింది. ఓసిని, ఏరియాలో ఎంతో మంది అమ్మాయిలున్నా నిన్ను సెలెక్ట్ చేశాను చూడు, నన్ను అనాలి. వాళ్ళని నువ్వు పని పట్టకుండా వదలను.
మనోహర నా హృదయముని ఓ మధువనిగా మలిచిన
నిన్ను ఆశగా చూద్దామని వస్తే తలగడికి గలేబీ లెక్కించమంటావా? ఏంటి కుంకుడికాయ రసమా? దగ్గరికి రా. నీకు నా దగ్గర నచ్చిందేంటి?
నీ జుట్టు అంటే నాకు చాలా ఇష్టం.
అయితే మొహం నచ్చలేదా? ఉండు, దీన్ని ఎక్కించొస్తా.
అయ్యయ్యో, ఎవరో వచ్చారు.
వేరే ఎవరినైనా పిలిచావా?
లేదు, ఒక నిమిషం ఉండు, నేను చూసి వచ్చేస్తాను.
వెళ్ళు.
అయ్యయ్యో, ఎదురింటి ఆంటీ వచ్చారు.
ఏ వాళ్ళ కొంపలేవా? ఎందుకు ఇక్కడికి వస్తుంది?
అయ్యయ్యో, సీరియల్ చూడటానికి వచ్చినట్టున్నారు. నువ్వు ఆ స్క్రీన్ వెనకాల దాక్కో.
ఏంటే నీతో తలగడ ఎక్కించమంటావు, మళ్ళీ పైకి ఎక్కమంటావు?
రండి ఆంటీ.
ఎవరమ్మా సన్సైడ్ మీద ఉండేది?
అది క్లీన్ చేయడానికి వచ్చారంటీ.
ముందేమో కిటికీకి కర్టన్ వేయమంది, తర్వాత ఏమో తలగడకి గలేబీ ఎక్కించమంది, ఇప్పుడేమో ఇక్కడ ఉన్న చెత్త అంతా ఏరమంటుంది, తర్వాత ఏంటి బెడ్ అంతా క్లీన్ చేసి పక్క వేయమంటదా? దీన్ని లవ్ చేసినందుకు నేను ఇంకా ఎంత అనుభవించాలో. ఎలక టాయిలెట్. నీ ఎంకమ్మా, నిన్ను చూద్దామని వస్తే అనుభవించాల్సిందే. అమ్మా, వీడా
ఏయ్, ఈ పనికైంత బిల్డప్ ఇచ్చా?
నువ్వు చేసేదన్నా గవర్నర్ పనే? సరిగ్గా బండి తోడరా నక్క మొక్కవా? వినపడదు గాని కౌంటర్లు బానే ఇస్తున్నాడు చెత్తనా. అవును, ఈ చెత్త అంతా ఎక్కడేయాలి? అమ్మా. సోనా, ఇంకెవడు రాడుగా? అయ్యి జాలి.
ఇంకెవ్వరు రారు.
ఇప్పుడు ఎవడ్రా?
సోనా, తలుపు తీయమ్మా.
అయ్యో, ఎవరో తెలియడం లేదే.
వెంటనే తలుపు తీయొద్దే.
అయ్యయ్యో, మా మావయ్య వచ్చారు. త్వరగా ఎక్కడికైనా వెళ్ళి దాక్కో.
ఆపవే, బాత్రూంలో దాక్కోవాలి అంతేగా.
అవునవును, వెళ్ళి దాక్కో.
భయపడుతున్నట్టు నటించొద్దు. ఇది పెద్ద ప్లాన్తోనే పిలిచింది.
రండి మావయ్య. ఎక్కడికి వెళ్తున్నారు మావయ్య?
బాత్రూమ్కి వెళ్ళొస్తాను.
ఒక్క నిమిషం టీ తాగి వెళ్దురు గాని.
చాలాసేపటి నుంచి వెళ్ళాలనుకుంటున్నాను, వెళ్ళొచ్చేస్తానులే. ఎవర్రా నువ్వు?
బాత్రూమ్ బ్లాకేజ్ అని చెప్పారండి, క్లీన్ చేద్దామని వచ్చాను.
సరే సరే, త్వరగా ఇక్కడ పని చూసుకొని పైకి రా, అక్కడ ట్యాంక్ క్లీన్ చేయాలి.
ఏ ట్యాంక్ గురించి అంటున్నాడు? ఓసిని, నిన్ను ప్రేమించినందుకు బాత్రూంలు తుడిపిస్తున్నావు కదే. ఇదేంటిది? పని మనిషి చీర. పని మనిషి చీరని మొట్టమొదటిగా ఉతికిన పనోని నేనే అయ్యుంటాను.
రే, అక్కడ ఏంట్రా చేస్తున్నావు? ఇక్కడ బోల్డంత పని ఉంది.
రే కప్పమూతోడా, వస్తున్నా ఉండు, నీ నోట్లో బాత్రూమ్ యాసిడ్ పోస్తా. అమ్మా.
ఎక్కడికి వెళ్తున్నావు?
ఏంటమ్మా, ఇంకేమైనా పనులు మిగిలాయా? రేపొచ్చి చేస్తా. పోవే నీ లవ్ అనే పేరుతో నీ ఇంటికి పిలిపించుకుని ఒక తల్లి లేని పిల్లాడితో ఎంత పని చేయించుకుంటావే. కానీ ఒకటి చెప్తున్నా నేను, వలలో చిక్కుకున్న చేప పిల్ల, ప్రేమలో చిక్కుకున్న మగాడు బాగుపడినట్టుగా చరిత్రే లేదు. నువ్వు మా ఏరియా పక్కకురా, మా బామ్మతో చెప్పి చీపురు కట్టతో కొట్టిస్తా. దాని మొహం చూసావా? భయపడొద్దు భయపడొద్దు, మనిషినే. చాలా వర్క్. అమ్మా అమ్మా,
మంచి పనోడువురా.
నీకు తెలిసింది కానీ దానికి తెలియట్లేదే. అమ్మా, నేనే పంచర్ అయ్యానంటే నా బండి కూడా పంచర్ అయింది. నా జీవితంలో ఒక్కో గడియ ఒక్కో క్షణం నేనుగా నాశనం చేసుకుందే. చెప్తే వింటారా వీళ్ళు?
ఏంటి బావా, పనికెళ్ళొస్తున్నావా?
నా లవరు ఇంట్లో ఎవరూ లేరని పిలిచిందిరా, అదే బెండు తీసింది.
ఏ మామా, నీలవరింట్లోనునా? నా లవరింట్లోనూ వాళ్ళ అమ్మ లేదని నన్ను పిలిచింది. ఒక్కటే పని, నడుం జారిపోయిందనుకో.
చేయి చూపించు.
ఇదిగో
నాకన్నా ఎక్కువ పని చేసినట్టున్నాడు, చేతిలో రేకలే లేవు.
మామా, ఇలాంటి పనులకైతే నన్ను వదిలేసి వెళ్తావేంటి మామా?
మావా, నీ మీద ఒట్టేసి చెప్తున్నా, నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు నేను ఖచ్చితంగా తీసుకెళ్తాను. నేను కూర్చునుంటాను, నువ్వు పని చెయ్యి.
మామా, నీ ముందు ఎలా మామా నేను?
రే, పని చేసే తీరాలరా. చేతి. రే దానకర్ణుడా, నాకు టీ చెప్పు.
మాస్టర్ ఒకటి.
Thanks రా.
ఎందుకురా?
నీ లవర్ని చూడడానికి తీసుకొచ్చినందుకు.
ఛీ, దీనికి పోయి thanks ఏంట్రా? మన టీంలో కరెక్ట్గా ఉంది నువ్వు ఒక్కడివేరా.
ఏంట్రా నువ్వనేది?
నువ్వే చూడు, సాంబార్ గాడు నాకంటే అందంగా ఉంటాడా? ఉప్పు మూట నాలాగా మంచి డ్రెస్సులు వేసుకుంటాడా? తిరిగి చూస్తే నువ్వు మాత్రం దిష్టి బొమ్మలాగా అలాగే ఉన్నావురా.
రేయ్, నన్ను దిష్టి బొమ్మంటున్నావా?
ఛీ, దానికి నీకు పోటీ ఏంట్రా? నీకంటే అదే అందంగా ఉంటుంది.
ఎగతాళి చేస్తున్నావా? ఆ అమ్మాయి గురించి డీటెయిల్ చెప్దాం అనుకున్నా.
ఏ ఏంటి బా మరిది కోపడ్డా?
రేయ్, ఎవర్రా వీడు? పాత సామాన్లు అమ్ముకునే వాళ్ళ ఉన్నాడు.
నీకు వాడు తెలీదా? ఆ నాతో వాడు చదువుకున్నాడు రా.
రే, ఒకటో తరగతి చదివారా.
రేయ్, ఏంటి ఇద్దరు కాలేజీ చదివినట్టు ఫీల్ అవుతున్నారు? చదివింది ఒకటో క్లాసే కదా. ఇదేనారా నీ ఫ్రెండ్షిప్?
ఓ ఆరిమి, ఆ అమ్మాయి ఇంటికి వచ్చింది హౌస్ ఓనర్కే తెలియదు కదరా. అంతలో ఎలారా కనిపెట్టుకుని ఇక్కడికి వచ్చేసారు?
ఏ, ఇది ఓపెన్ చేయరా.
ఇదిగో మామ, ఓపెన్ చేయి.
రేయ్, ఆ బీర్ ఇటువు.
నీ వల్ల అవుతుంది, ఓపెన్ చేయి.
ఎక్కడికి మామ వెళ్ళావా?
డ్రాయర్ టైట్ గా ఉందని తీసేసి వచ్చాను.
రేయ్, దీంట్లో కొంచెం పోయి.
అందుకే మావా అసలు నేను వేసుకోవడమే లేదు.
మావా, ఒళ్ళు ఒక రకంగా ఉందిరా.
లైట్గా ఓ పెగ్గే మామా, అన్నీ సర్దుకుంటాయి.
అది కాదురా.
రే, నీ ప్రాబ్లం ఏంటి?
ఒక అందమైన అమ్మాయిని చూస్తే ఏమనిపిస్తుంది?
మనకు పడితే బాగుంటుంది అనిపిస్తుంది.
ఆ అమ్మాయే వచ్చి కౌగిలించుకుంటే?
నువ్వు అబద్ధం చెప్తున్నావు అనిపిస్తుంది.
ఏ మామా, అందులో వెంట్రుక ఉందిరా.
మామ, తాగే సరుకులో వెంట్రుకుంటే బంధం స్ట్రాంగ్ గా ఉంటుందంట.
ఎవరికి, డాక్టర్కి వీడికినా?
రేయ్, పిచ్చోళ్ళ మాట్లాడుకు.
మరైతే శ్వేతకి నాకు బంధం నిలబడుద్దా?
అదెలా మామ నీకు శ్వేతకి?
ఇది శ్వేతకు మాత్రమేరా.
మామా, లవ్ చేస్తేనే ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు కదా.
కొట్టాను.
నేను విషయం చెప్పనా మామా?
చెప్పి తగలడు.
మనం లవ్ చెప్తే వాళ్ళ అన్నయ్యని పిలవడం, లవర్నే అన్నయ్య అని పిలవడం వాళ్ళకే చెల్లుద్దిరా. వీడికేమైంది? ఎక్కువైనట్టు. నేను వస్తున్నా నాగు. ఇప్పుడు చూడు.
రేయ్, ఎందుకురా అక్కడ కొరికావు?
సారీ మామా, ఏదో మూడ్లో కొరికేసాను.
ఏంటి మూడొచ్చి కొరికావా? ఎరా, నా గుండె ఏమన్నా మామిడి పండు అనుకున్నావా? మూడొచ్చి కొరికాను అంటున్నావు. అమ్మా, అయ్యో, ఆ వెటనరీ డాక్టర్ ఉన్నాడా తెలియట్లేదు.
షకీల పైన లేవే.
షకీలాగా పుట్టిన చివరి కొడుకులా ఉన్నావు, నీకు షకీలా కావాలా? పోరా.
ఏ జరగరా.
రేయ్, తల మీద చేయబెట్టకు, హెయిర్ స్టైల్ పోతుంది. ప్రభువా, ఈ బిడ్డల్ని క్షమించు ప్రభువా. లోపలంతా కరెక్ట్గా ఉంది, ఓకే. బీరు కొడితే అందగాన్ని అయిపోతానన్నారు, కానీ అలాగే ఉన్నాను.
ఎక్కడ పెట్టాను నేను?
రే మామా, బీరు అసలు బాగాలేదురా, ఒకటే తలపోటుగా ఉందా.
వీళ్ళు వేరే పెట్టింది పెట్టిన చోట ఎక్కడ ఉంది?
నీ సొంత డబ్బులతో తాగు, బాగుంటుంది.
నువ్వు మూసుకో.
మామా, డ్రాయర్ మార్చేసుకున్నాను.
మళ్ళీ మార్చి వేసుకో.
అది కాదు మామా, నేను రెడ్ కలర్ది వేసుకున్నాను, ఇప్పుడు బ్లూ కలర్గా మారిపోయింది.
ఇంట్లో కానీ పెట్టారా?
ఏది చూపించు.
ఇదిగో చూడు.
రేయ్, నా డ్రాయర్ వేసుకొని విప్ర ముందు. వీడు వీడి ముఖం.
ఎవరు మావా?
మామ నా లవర్ రా.
అది నీది, అది నాది, అది నీది, అది నాది, అది నీది.
ఏయ్, 4 ఏళ్ల ప్రేమరా, కొట్టానంటేనా వెళ్ళే.
బాగా అమ్మోరు గుడిలో ఉన్న రాక్షస బిడ్డలా ఉండి రా మావా, నడు నడు.
పోరా.
అయ్యో మావా, నీది కింద పడిపోయింది.
ఏంట్రా మామిడికాయ పడింది?
ఏంటి మామిడికాయ?
ఏంట్రా ఇది?
సారీ మామా, నైట్ తిందామని లుంగిలో దాచిపెట్టుకున్నా, మొత్తం మర్చిపోయాను.
సారీ మావా, నిద్ర లేచిన తర్వాత నేను చూసి తప్పుగా అనుకున్నాను రా.
దేనికే? రే నిన్నేం చేస్తాను చూడమ్మా.
సారీ రా.
వెళ్ళరా.